హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. అందరు బాగున్నారా? అందరికి గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. పొద్దున్నే తోట దగ్గర పోయి వచ్చి మందు కొట్టేసి వచ్చాను అనమాట. ఇప్పుడు నైన్ అవుతుంది టైము. పెద్ద స్కూల్ పోయినాడు, వంట చేయలేదన్నమాట పొద్దునకి. వానికి వాళ్ళ నాన్న దోశకు డబ్బులు ఇచ్చి పంపించా అంట. ఈరోజు అనుకోకుండా ముందే చేయాలనుకునే కానీ బట్ అంతా గందరగోళం అయిపోయింది అనమాట. ఇంకా మా అక్క మొన్న చేసింది కదా కారము, కొబ్బరి కారము, కొబ్బరి వేసి పచ్చి కొబ్బరి అదే ఉంటే నేను ఆ కొబ్బరితో మళ్ళీ దోశలేక బాగుంటుందిలే అనేసి కారం చేస్తున్నాను అనమాట. కొన్ని నీళ్ళు చిలకరించి చింతపండు, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, టమోటాలు అన్నీ వేస్తున్నాను అనమాట. ఇక్కడ ఒక రెండు ఎర్రగడ్డలు సన్నగా తరిగేసి పెట్టాను. అవి మిక్సీ పట్టేసి ఇవి లైట్గా మళ్ళీ ఏం చేసి పైన కలిపేస్తాను అనమాట. కారం అయితే భలే ఉన్నది అనమాట. రెండు రోజులు తిన్నాం బాగా. మా అక్క చేసినట్టే చేస్తాను బట్టి ఎట్టొస్తుందో చెప్పలేమన్నమాట. దోశ ఉందనమాట. ఇంకా అన్నం ఏం చేద్దాం అనేసి దోశ పిండి కలిపేసాను, దోశ పోసుకొని తిందాంలే అనేసి. చిన్నోడు హాయ్ చెప్పు,
I
hello good morning Anu,
good morning.
Good morning.
Good morning.
బాగున్నారా?
బాగున్నారా?
తిన్నారా? తిన్నారా? ఏం తిన్నారు? They ear phones పోతే తిడతాడు నాన్న. They రే తల పైకెత్తు, they ear phones తే తే నాన్న కొడతాడు మళ్ళీ వచ్చి. కొడతాడులే నిన్నే. ఇప్పుడిప్పుడు ఎండ వస్తుంది అనమాట. ఒక మిద్దె పైన ఒడిసీలు పెట్టాలి. ఒక టూ డేస్ ఎండినాయి. ఈరోజు కొంచెం లైట్గా, ఈరోజు తోట దగ్గరికి వెళ్ళింటే కొంచెం మడవకు వెళ్ళింటే మడవలేదు కదా, కొద్దిసేపు పెట్టేసి ఇంక ఎత్తి పెట్టేస్తాను. కొద్దిసేపు ఎండితే ఈరోజు లైట్గా ఎండినాయంటే సరిపోతాయి అన్నమాట.
మాట నేను
చూడండి మనకు ఇలా నోట్లో వేసుకున్నామంటే పచ్చికి లేకుండా కొంచెం కరకర అనాలన్నమాట. అలా పెట్టేసుకుని పెట్టేసుకుంటే ఈ ఎంకలు అన్నీ కలిపేసాను, సీయలు ఎంకలు అన్నీ అనమాట.
వచ్చిమా
ఏంది
మచ్చులు
తినొద్దులే అంకాది.
మజ్జులు.
కారం అయితే చేసేసిన చూడండి, భలే టేస్ట్గా ఉంటుంది అనమాట ఈ కారం. చూడండి ఎంత బాగా చేసాను, ఎమ్మి ఎమ్మి కారం. దోశలేకైనా అన్నం లేకైనా సూపర్గా ఉంటుంది అనమాట. దోశ అయితే మందంగానే వేసేసినాను.
కొంచెం మందం పడింది. రావేతా.
ప్లేట్ తీసుకొని రా, బేచనా అయిపోయింది. ప్లేట్దే కారం వేయాలనా? రా కొంచెం కొంచెం అద్దుకో నువ్వా. ఓ
ఊర్మింది.
అది ఊరి మిండే ఇప్పుడు చేసింది,
ఊర్మింది.
ఊరి మిండే నాన్నది.
ఊర్మింది.
పప్పు ఉంది, కారం ఉంది, నీకేం కావాలా?
ఊర్మింది.
ఊరి మిండి చేయలేరా?
ఊర్మింది.
తినుకుంటే ఉండు, అట్టే పచ్చుండు.
ఊర్మింది.
ఊరి మిండి చేయలేనన్నా.
ఊర్మింది.
పప్పు వేయమంటావా? పప్పు బాగుంటుంది.
ఊర్మింది.
బా సతాయించాకు నాన్న.
ఊర్మింది.
అట ఊరిమిండి చేయనప్పుడు ఊరిమిండి ఊరిమిండి అని నేర్చినావు అనుకో, పిచ్చోళ్ళకి ఇచ్చేచ్చా నిన్ను. ఊరిమిండి రేపు చేస్తాలే, అన్నకి చేయొద్దు రేపు క్యారీ. కూడా కింద నాకు అన్ని కింద కూర్చో. దోశ అసలు అసలు కారం టేస్ట్ సూపర్గా ఉందన్నమాట. తిను రెడీ బాగా తిను. అసలు అన్నం దగ్గర కానీ చపాతి, పూరి, దోశ ఏదైనా ఆల్ ఇన్ వన్ కారం అనమాట. సూపర్గా ఉంటుంది. స్టాండ్ మీద పెడతాం. మనకి ఊరిమిండి కావాలంటే, ఊరిమిండి అంటే శనక్కాయల పచ్చడి అనమాట. అని ఉత్త దోశ తింటాను. మక్క ఎలా చేసిందో సేమ్ అలాగే చేసాను అనమాట. మక్కను ఫాలో అయినా. తిను ఫస్ట్. కారం వెచ్చబెట్టరా కొంచెము. బాగుంది వెచ్చబట్టు.
అటు అటు అటు.
ఏం కావాలా? వద్దులే తిను.
ఎన్నిసార్లు వచ్చినా మస్తు తిరగలేను.
ఈరోజు వాన మూడంగా అలా ఉంది అనమాట. కొద్దిసేపు బయట పెట్టాను, అందుకే చేశాను అనమాట. టిఫిన్ చేసి పెడతామని. అసలు వట్టి కూడా భలే ఉంటాయి అనమాట. వేయించుకొని తెల్లవాయి పొడి వేసుకున్నామంటే కొంచెం ఆయిల్ వేసేసి వేయించుకున్నా నేను వేస్తాను, సూపర్గా ఉంటాయి అనమాట.
ఎంత బాగున్నాయి చూడండి. ఒట్టి ముక్కలు, ఒట్టి సీలు, ottithunakalu, rayalaseema స్పెషల్ ఒట్టి ముక్కలు, ఒట్టి ముక్కలు, ఒట్టి ముక్కలను,
కుమ్ముకల్ కుమ్ముచలు.
ఒట్టి సీలు.
చూడండి వచ్చి చికెన్.
చూ చూడండి
చూడండి ఒక చికెన్ వచ్చి చిల్లు.
ఒట్టి సీలు చూడండి.
చూడండి తినాల మనము తినాలా బాగా మూత పెట్టాలా,
మాయి తినాలా, బాగా ఫ్రై ఫ్రై చేసుకోవాలా,
అవి వేసుకోవాలా, కూర చేసుకోవాలి.
కూర చేసుకోవాలా. తిని నేను ఇది ఎంత కింద అంత అది ఎంత ఉంటుంది, నలి నల్లి ఉంటుంది, చిన్న పైపేట ఎత్తుతా.
మా నేను
ఉండు ఉండు ఉండు, అటు ఎత్తద్దు, కింద చూడు, ఇది నల్లి నల్లి అంతా పొట్టు అంత ఉంటుంది. అట్ట పైపేట వేయాలి. అట్ట పైపేట వేసినామంటే నీట్గా ఉంటాయి. తిననా
నేను తెస్తుతా.
కొవ్వు అనేది ఏమి ఉండదు అనమాట. చూడండి ఇంత కండలే అనమాట. ఉండు రానా ఇదంతా
మూత పెట్టి
అన్నీ వేని ఉండురా, అన్నీ వేసినా
ఇంకా మూత పెట్టాలి.
ఉండు. ఇవి ఉన్నాయి, ఇవి కూడా ఉన్నాయి. ఈ కవర్లో వేసి పెడదాం. ఇవి అవి పట్టతోళ్ళు అనమాట. అంటే పట్టా పేగులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ. కవర్ పట్టుకోట వేద్దాం. పట్టుకో రా, దగ్గరికి రా, దగ్గరికి రా, దాంట్లో వేద్దా. పట్టుకోరా, రా రా. బా టిప్ టిఫిన్లో నువ్వు రా నువ్వు. చూడండి అను,
చూడండి కలబెట్టండి తిలు కలబెట్టండా.
కనబడుతుంది. చెప్పుదురా ఇడికొచ్చి, ఇడికొచ్చి చూపిట పొట్టి సీలు
మా మూత పెట్టి
చూపి ముందు మూత పెట్టి, మూత పెట్టి ఏం చూ అట్ట కాదు, ఈ ఈ చూపి సీల్ పైకి చూపిట ఇట్లా చూపించరా వాళ్ళు చూచారు. బా ఈడు చూపించరారా
అలా బాగున్నది
మా పొట్టేలు.
తీరుంది. నేను పెట్టనా ఏంటి
తినండి అను, తినండి అను, తినండి అను. దాంట్లో వేయద్దుమా, వేస్ట్ చేయాలి, పడేయాకు నాన్న, చాలా కాస్ట్లీ.
రెండు వేల
నేనే అనమాట.
మూత నా మూత
పైన పెట్టిరాపు, ఎత్తుకో ఎత్తుకోబో పో, ఆ ఇంట్లో పెట్టిరా, ఎత్తు పైకి ఎత్తు, ఇంట్లో పెట్టా, ఆ ఇంట్లో మిషన్ కాడ పెట్టిరా, ఇంగరా ఫ్రిడ్జ్ కాడ పెట్టినావా? బాయ్ చెప్పు ఇంగాడ, ఆడికి పోయి చెప్పు.
బాయ్ బాయ్. దోశలు ఉన్నాయమ్మా.
దోశ పోయినావు పొద్దున ఏడ్చి,
కాదు, అబద్ధాలు చెప్పినప్పుడు
ఉన్నాయా ఆడ దోశలు? దోశలు ఉన్నాయా ఆడ లేవా?
ఉన్నాయి.
తిన్నావా? ఎన్ని కొనుక్కున్నావు? సరిపోయింది ఒకటే. మరి నేను తోటకాడ పోయినా సడన్గా, ఏం చేయాలా ఇప్పుడు? వేచ్చా తింటావా? అన్నం తింటావా?
పద్దెనిమిది దోశ మిగిలిమ్మా. పద్దెనిమిది దోశ,
బేసరారా
పద్దెనిమిది దోశ మిగిలి
దోశ?
పెద్ద మిగిలి
దోశ వేస్తారా పద్దనా? దోశ వేసిచ్చారా?
పద్దెనిమిది మిగిలి
వేస్తారా అన్నా.
మా కాదమ్మా.
ఈరోజు సడన్గా తోటకాడికి మందు కొట్టాల్సింది వచ్చిందనమాట.
ఇప్పుడైతే దోశలే.
దీనికి రెడీ చేయకుండా పోయినా, అందుకే నేను.
పద్దెనిమిది అమ్మ, పద్దెనిమిది దోశ మిగిలి
ఏంది మిగిలి పొద్దున వేచాలే నీకు దోశ, ఇప్పుడు అన్నం చేస్తారా?
ఇప్పుడు నాకు అన్నం వద్దు.
పొద్దున్న దోశ తిని ఇప్పుడు దోశ తిని రేపు దోశ తింటా.
ఈరోజు
చిన్న చిన్న తుంపర పడతానే ఉందన్నమాట సాయంత్రం నుండి. రే ఎందుకురా ఏదో ఒకటి చేస్తానే ఉండవు రెడ్డి, బ్యాగ్ ఇంట్లో పెట్టుకు పేపర్లు అన్నీ చూడు చెత్త. హాయ్ చెప్పు,
హాయ్ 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 ఫ్రెండ్స్.
అడవేయి ముందు సన్నగా పడుతుంది అనమాట తుంపర. రే రే టబ్బు తీసుకోకు, పెద్దది తీసుకోకు.
నేను తోలిపోతా.
కూల్ కూల్గా ఉందన్నమాట. రోజు ఎండతో బెర్షి కొట్టేది, ఈరోజు వాతావరణం సూపర్ కూల్గా ఉందన్నమాట. పిల్లి చూడరాడా, పిల్లి చూడాడ పడుకుంది, దాడా దో పొయ్యి కాడ.
ఎలా ఇది
అద్దో పిల్లి, అద్దో అద్దో.
అద్దు అద్దు పిల్లి.
ఏ ఆడ పెట్టిపో నాన్న. ఒరే మీ డాయర్లు రెండు డాయర్లు వన్నాయి. వేదాన్స్ ఆ డాయర్ అందుకుందిరా వేదాన్స్, రేఖల మీద వేసినాడు అబ్బి.
పొద్దున్న దోశ చేయాలా?
నీ దోశ దోశ ఎప్పుడు ఆ డైరీ అందుకోపో ముందు పోయి.
ఫస్ట్ చేయాల పొద్దున.
ఇప్పుడేనా పొద్దున కదా, పొద్దున కథ పో ముందు, అది అందుకో పో పోయి.
పొద్దున చేయాలైతే.
అది చేసా పోయి. ఇదంతా చూడు, పేపర్లు అన్నీ తుంచి తుంచి పోసినారు ఇండ్లంతా. చిన్నగా దిగు రే, నువ్వు దిగొద్దు లేరా.
పక్కన గారు రెండు గాలి
అదో ఆ డైరీ అందుకో.
పడాలని
తే అంగదే తడిసిపోయిందిలే డైరు.
తగ్గిపోతుంది.
బాబ్బా ఎక్కువ నువ్వు పక్కకు రారా, ఎక్కాలి నువ్వే. ఎక్కువ ఎక్కువ లగిచ్చు లగిచ్చు లగాయించు.
లగించు లగాయించు లగాయించు. నువ్వు నువ్వు ఉంటే నాకు ఇష్టం ఉండదు.